పేదల కోసం, పేదలు అణిచివేయబడిన వర్గాలకు చాలా సహాయం అందుతూ ఉంది గవర్నమెంట్లో. అది ఆపకుండా జరగాలంటే తప్పనిసరిగా ఇది చెయ్యాలని మేమేం చెప్తున్నామంటే ఒక ఏం ఒక పాయింట్ వైజ్ చెప్తున్నాం అనమాట. ఇప్పుడుండే అధికారులు ఎవరైతే వస్తున్నారో నాతో పాటు వాళ్ళు ఏం జరుగుతుంది, మైనారిటీ వర్గాలకి ఏం జరుగుతూ ఉంది, పేదవాళ్ళకి ఏం జరుగుతూ ఉంది, ఇవన్నీ వాళ్ళు ఏకరువు పెడుతున్నారు. కంటిన్యూస్గా వాళ్ళు చెప్తున్నారు ప్రజలకి. అది చాలామందికి అవేర్నెస్ లేదండి. చాలా చాలా పనులు జరుగుతున్నాయి, వాళ్ళ వాళ్ళ సమస్యలన్నీ సాల్వ్ చేయడానికి ఎంతో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ సంగతి వాళ్ళకి తెలియదు కాబట్టి కొద్దిగా ఇట్లాంటి మీటింగ్స్ ఏర్పాటు చేసి నేను కూడా చెప్దామని, అంతే అండి. అంటే ఒక ఫ్యామిలీ మెంబర్గా నా బాధ్యత అనుకున్నానండి. అంటే ఈ సమస్యలు, కుటుంబాల సమస్యలు సామాన్యమే కదండి అన్ని చోట్ల. దాని గురించి పెద్దగా మాట్లాడకుండా మాట్లాడదలుచుకోలేదు నేను. కానీ ఈ సమస్యలకంత పరిష్కారం ఏంటి అంటే మనమందరం ఏక మనసుతో ముందుకు పోవాలి. తప్పనిసరిగా జగనే గెలుస్తాడండి, ఈ ప్రభుత్వం కొనసాగుతుంది. ఎందుకంటే దేవుని ఆశీర్వాదం మెండుగా మా వైపు ఉంది.